హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాల్టి బ్లాగ్లో వచ్చేసి ఒక మంచి tasty and healthy lunch box recipe చూపిస్తాను. ఇది యాజ్ it is same మనము టొమాటో రైస్ కానీ pulao అన్నం చేస్తాం కదా, సేమ్ అలానే చేసుకుంటాము. కాకపోతే కొద్దిగా ఇందులోకి ప్రోటీన్ యాడ్ చేద్దాం. అంటే ఇక్కడ నేను సోయా బీన్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి బీన్స్లో ఒక టైప్ అండి. ఆ బీన్స్ని రాత్రంతా కూడా నానబెట్టేశాను. నానబెట్టి పక్కన పెట్టేశాను. ఆ బీన్స్ నానిన తర్వాత అదండి ఒక సిక్స్ సెవెన్ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసి నానబెట్టాను. ఇప్పుడు నేను ఒక నాలుగు టమాటోలను కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకోండి రైస్ ఉడికించుకోవడానికి. ఈ గ్యాప్లో రైస్ని కూడా ఒక గ్లాస్ నానబెట్టి పక్కన పెట్టాను. కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నానండి. దాల్చిన చెక్క, ఇలాచి, స్టార్ ఫ్లేవర్, షాజీరా, తర్వాత బిర్యానీ ఆకు, లవంగం అన్నీ వేసాను. అవన్నీ కూడా వేగిన తర్వాత ఒక ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఆనియన్ కూడా వేసి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, అక్కడ కలర్ బాగా చేంజ్ అయింది, అంతవరకు ఫ్రై చేయండి. తర్వాత గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరను వేసుకున్నాను. వేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేయండి. మొత్తం అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇక్కడ ఇప్పుడు నా నానబెట్టి పక్కన పెట్టాం కదా సోయా బీన్స్, ఆ బీన్స్ని కూడా వేసేసుకోండి. బీన్స్ని కూడా మసాలాలో ఆయిల్లో ఒక నిమిషం అలా ఫ్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మనం లంచ్ బాక్స్కి ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను టమాటోస్, నాలుగు తీసుకున్నాను. వాటిని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోస్లో నుంచి వాటర్ బాగా రిలీజ్ అయ్యి టమాటోస్ బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. దీనికి టైం పడుతుంది ఈ స్టేజ్లో, కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటోస్ కూడా సాఫ్ట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. నేను గరం మసాలాలో ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టానండి. అందుకే నేను ఎప్పుడు కూడా కారం కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేస్తాను గరం మసాలా వేస్తే, అందుకని ఇక్కడ కారం కొంచెం తక్కువ వేసాను. మసాలాలన్నీ కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్ అయిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా ఒక గ్లాస్ బియ్యం. నేను బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఏ బియ్యం అయినా కూడా ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. బియ్యం కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసేయండి. మసాలా అంతా కూడా బియ్యంకి బాగా పట్టేలాగా ఒక టూ మినిట్స్ అలా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే ఆయిల్లో రైస్ కూడా బాగా ఫ్రై అవుతుంది, దానివల్ల పొడి పొడిగా వస్తుంది.
ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా తక్కువ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి విజిల్ ఇంకా రబ్బర్ కూడా పెట్టేసి ప్రెషర్ పెట్టేసేయండి. ఇక్కడ నేను ఈ కుక్కర్కి ఒక విజిల్ అయితే సరిపోతుంది, అందుకే నేను ఒక విజిల్ పెట్టుకున్నాను. మీరు మీ కుక్కర్ యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది, ఒకటి లేదా రెండు. పెట్టేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూడండి, ఓపెన్ చేశాను, ఎంత పొడి పొడిగా ఉంటుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ కిడ్స్కి మీరు పంపించే lunch box ఖాళీగా వస్తుంది సాయంత్రం, అంత బాగుంటుంది టేస్ట్ ఇది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ఏమన్నా lunch box రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay happy and healthy. అంతే వీడియో, బాయ్.